రాష్ట్రంలో లిక్కర్ దందా ఆపాలని, బెల్ట్ షాపులు, పర్మిట్ రూములపై చర్యలు తీసుకోవాలని, నిబంధనలకు విరుద్ధంగా హైవేపై ఉన్న మద్యం షాపులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తూర్పు గోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బర్ల బాబురావు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బర్ల బాబురావు మాట్లాడుతూ రాజమండ్రి నేషనల్ హైవేని ఆనుకొని ఉన్న వైన్ షాపును రద్దు చేయాలని, నేషనల్ హైవేకి 500 మీటర్ల దూరంలో ఉండాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉందని, అలాగే ఎక్సైజ్ చట్టంలో కూడా ఈ నిబంధన ఉందని, కానీ ఈ నిబంధనలు తుంగలో తొక్కి ఎక్సైజ్ అధికారులు లంచాల మత్తులో పర్మిషన్ ఇచ్చారని, అలాగే ఇక్కడ షాపుల్లోని ఎంఆర్పి ధర కంటే 10 రూపాయల నుండి 20 రూపాయలు అదనంగా తీసుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల రక్తాన్ని తాగుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా అధిక ధరలపై చర్యలు తీసుకోవాలని, బెల్ట్ షాపులు మరియు పర్మిట్ రూములపై చర్యలు తీసుకోవాలని, నకిలీ మద్యం మరియు యానం నుండి వచ్చే మద్యంపై చర్యలు తీసుకోవాలని, నిబంధనలకు విరుద్ధంగా హైవేపై ఉన్న మద్యం షాపులపై చర్యలు తీసుకోవాలని, గుడి బడికి 100 మీటర్ల లోపు ఉన్న మద్యం షాపులపై చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
Excise superintendent.
అయ్యా, ఒకసారి వెనక్కి.
SC RWS.
MRO ఎవరు? రాజానగరం. కలిసారు ఎప్పుడైనా ఎంఆర్ఓని?
RWS.
ఉన్నారు, నేను చెప్తాను, మీరు వెళ్ళి కలవండి. పంపించారా? ఇక్కడ కూర్చున్నారు, పర్సనల్గా కలవండి. అమ్మ, అక్కడ రాజానగరం ఎంఆర్ఓ.
బీసీ మైనార్టీ వర్గాల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వెంటనే నాసిరకం మద్యాన్ని, వెంటనే నాసిరకం మద్యాన్ని, వెంటనే నాసిరకం మద్యాన్ని, లిక్కర్ దందాని, లిక్కర్ దందాని, లిక్కర్ దందాని, మద్యం మాఫియాని, మద్యం మాఫియాని, మద్యం మాఫియాని, మద్యం మాఫియాని. బర్ల బాబురావు అని నేను బీసీ సంఘాల అధ్యక్షుడిగా, బలహీన వర్గాల ప్రతినిధిగా గత కొంతకాలంగా రాజమండ్రిలో మద్యం మాఫియా చేస్తున్న ఆగడాలపై మనం ఒక ఉద్యమం చేయడం జరిగింది. ఏంటే ఈ మద్యం నాసిరకం మద్యం తెచ్చి ఇక్కడ ప్రజల ప్రాణాలతో ఈ మాఫియా అంతా కూడా ఆడుతూ ఉన్నారు. అలాగే పక్క రాష్ట్రాల నుంచి చౌక రకం బ్రాందీలు తెచ్చి ఇక్కడ ప్రజల ప్రాణాలతో ఆడుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఎంఆర్పి ధర కంటే అధికంగా 20 రూపాయలు వసూలు చేసి పేద ప్రజల రక్త మాంసాలతో ఆడుకుంటూ ఉన్నారు ఇక్కడ ఈ మద్యం మాఫియా అంతా కూడా. దీన్ని తక్షణం అరికట్టవలసిన ఎక్సైజ్ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకుండా వాళ్ళకి వత్తాసు పలుకుతూ లక్షలాది రూపాయలు లంచాలు తీసుకుంటూ వాళ్ళకి తొత్తులుగా మారారు కనుక ఎక్సైజ్ అధికారులందరినీ సస్పెండ్ చేసి వాళ్ళని జైలుకు పంపే వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని బలహీన వర్గాల ప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే నేషనల్ హైవే ఆనుకొని 4 మద్యం షాపులకి అనుమతి ఇచ్చారు ఎక్సైజ్ అధికారులు. మనకి గవర్నమెంట్ జీవోలో క్లియర్గా ఉంది, సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది, నేషనల్ హైవే పక్కన ఎక్కడా కూడా బ్రాందీ షాపులు ఉండకూడదని. అలాంటిది ఈవేళ నేషనల్ హైవే పక్కనే 4 బ్రాందీ షాపులు మనకి ఇవ్వడం వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు జరిగి పదుల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి కనుక దానిపైన కూడా ఈ హత్యలన్నీ కూడా ఎక్సైజ్ హత్యలుగా దీన్ని పరిగణించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ యాక్సిడెంట్లు కాదు, ఎక్సైజ్ వాళ్ళు అనుమతులు ఇవ్వడం వల్ల మద్యం తాగి ప్రజలు చచ్చిపోతున్నారు కనుక అవన్నీ కూడా ఎక్సైజ్ హత్యల కింద ప్రభుత్వం పరిగణించి వాటికి నష్టపరిహారం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రతి ఒక్కరిని పేదవాడిని ఆదుకోవాల్సిన అవసరం ఈ గవర్నమెంట్కి ఉంది. ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన అవసరం ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఉంది. అలాగే మద్యం పాలసీని కూడా డివైడ్ చేసి ఈ అధికారులు లక్షల రూపాయలు ముడుపులు తీసుకున్నారు కనుక సమగ్రమైన దర్యాప్తు జరిపి వీళ్ళందరినీ జైలుకు పంపే వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాల తరపున బర్ల బాబురావు అని నేను ఒక ఉద్యమాన్ని చేస్తానని ఈవేళ కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు దీనిపైన తక్షణం చర్య తీసుకోకపోతే వందలాది మంది మహిళలతో ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతుందని ఈవేళ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
రాజమండ్రిలో మరి బర్ల బాబారావు గారి పిలుపు మేరకు ఈరోజు మరి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది. మరి కలెక్టర్ గారిని కలిసి మా యొక్క బాధలు చెప్పుకోవడానికి, మా యొక్క గోడు చెప్పుకోవడానికి ఇచ్చి మరి కలిసి మాట్లాడటం జరిగింది. ఈరోజు బర్ల బాబారావు గారు ఆవేదనతో మాట్లాడుతున్నారంటే ఈరోజు ఎంతోమంది ఈ చీప్ లిక్కర్ క్వాలిటీ తయారు చేసి మరి అమ్మేస్తా ఉన్నారు. ఇలాంటి సీపీ లిక్కర్ తాగి మరి చిన్న చితక పేద ప్రజలు చనిపోతూ ఉన్నారు. సరైన వైద్యం లేదు, సరైన విద్య లేదు, ప్రజలకి పనులు లేక రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. మరి గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ మాఫియా చేయమని మరి మీరే ప్రతిపక్షంగా ఉన్నప్పుడు టీడీపీ అడుగుతూ ఉంది. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బెల్ట్ షాపులన్నీ తగ్గించుకుంటూ వస్తే ఈ రోజు మీ టీడీపీ కూటమి హయాంలో రెచ్చిపోతూ దందాలు చేసుకుంటూ గోండా రాజకీయాలు చేసుకుంటూ ప్రశ్నించే వాళ్ళని కొడతాం, ప్రశ్నించే వాళ్ళని చంపేస్తాం, గొంతెత్తిన వాళ్ళని పిసికేస్తాం, ఇలాంటివన్నీ చర్యలు జరుగుతూ ఉన్నాయి. తక్షణమే మరి చంద్రబాబు నాయుడు గారు మీరు కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వం వైపు మీ సిబిఐ కానీ మీ ఇంటెలిజెంట్ రిపోర్ట్ కానీ ఏమైనా ఫెయిల్ అయిందని ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు మరి బీసీలకి ఏదో ఉద్దరిస్తాను, ఏదో పెద్ద పీట వేస్తానని చెప్పారు. ఈ రోజు బీసీని, ఎస్సీ ఎస్టీ బీసీలను అందరినీ మైనార్టీలను అడగ తొక్కుతూ ఉంటున్నారు. మీరు ఎక్కడున్నారు, మీరు ఏ ఫామ్ హౌస్లో పడుకున్నారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారికి మరి ఎస్సీ ఎస్టీ బీసీలను ఎడదీసి మీరు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇదే పరిపాలన కొనసాగిందంటే రాబోయే జగన్మోహన్ రెడ్డికి ఎలాగైతే 12 సీట్లు మీకు ఇచ్చామో జగన్మోహన్ రెడ్డికి నడ్డి విరిసి తొంగర పెట్టినట్టు రోజులు మీకు చూపించాం. అదే నడ్డి విరిసి మీ పార్టీని మొత్తం 12 సీట్లు కూడా లేకుండా మీ పార్టీని భూస్థాపన చేయడానికి ఎస్సీ ఎస్టీ బీసీలు కంకణం కట్టుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.